హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇక్కడ మీరు ఇప్పుడు ఫస్ట్ చూస్తున్న గేదె అయితే ఆల్రెడీ దీని విడిగా దాని వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ అయితే జరిగింది. పొద్దున్న 8:10 అయితే అప్లోడ్ అయితే చేసామన్నమాట. దాని ఒకటి విడిగా గేదె వీడియో కావాలంటే ఆ వీడియోని చూడండి. ఇక ఇప్పుడు చూపించబోతున్న గేదెలు అయితే మొత్తం 3 గేదెలు అనమాట. 3 కూడా ఒకే రైతు అనమాట. ఈ 3 గేదెలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న లాస్ట్ గేదె వచ్చి తోకూపుతుంది కదా, ఆ గేదె వచ్చి అదైతే ఇంకా 20 రోజులు టైం అయితే ఉంది. ఇక్కడ మిడిల్లో ఉన్న ఈ గేదె అయితే 25 రోజుల టైం అయితే ఉంది. కానీ ఫస్ట్ చెప్పాను కదా ఈ గేదె అదైతే ఇంకా రెడీగా ఉందన్నమాట. ఇంచుమించు ఒక 10 నుండి వారం రోజుల టైం అయితే ఉంటుంది ఈ గేదె అయితేని. దీని వీడియో మన ప్రైవేట్ వీడియో ఉంది, విడిగా చూడండి కావాలంటే. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ 3 గేదెలు ఒకే రైతు అనమాట. ఈ 3 కూడా అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ రైతు ఎప్పుడు కూడా రేసుబుడి గేదెలు కొని వాటిని తయారు చేసి అమ్ముతూ ఉంటారన్నమాట. ప్రస్తుతానికైతే ఈ 3 కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఈ చివరి గేదె వచ్చి ఇప్పుడు మీరు చూస్తున్న గేదె ఇదైతే రెండవ ఈత గేదె అన్నమాట, సెకండ్ లాక్టేషను. ఈ 3 గేదెలు కూడా మిల్క్ కెపాసిటీ ఉదయం 5 సాయంత్రం 5 పాలు అయితే ఇస్తాయని అయితే చెప్తున్నారు రైతు. ఈ మిడిల్లో కనిపిస్తున్న గేదె అయితే అది కూడా సెకండ్ లాక్టేషనే. మొత్తం 3 కూడా సెకండ్ లాక్టేషనే. కాకపోతే ఈ చివర ఫస్ట్ చూపెట్టిన గేదె అయితే నాకు మూడో ఈతలా అనిపించింది. కాకపోతే బలం తక్కువ వల్ల అలా అయి ఉండొచ్చు. రైతు అయితే 3 కూడా రెండో ఈత గేదెలనే చెప్తున్నాడు. తన తొలిచూరు మలిచూరు మాత్రమే కొంటారని అయితే చెప్తున్నాడు అనమాట రైతు. ఈ 3 కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఇది 3 కూడా మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకు 5 లీటర్లు అయితే ఇస్తాయంట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అవి ఇంకా 20 రోజులు పైన టైం అయితే ఉంది. ఇదైతే ప్రస్తుతానికి రెడీగా అయితే ఉందన్నమాట. వీటి కాస్ట్ వచ్చి అన్నీ కూడా ఒకే టైప్, ఇంకా దగ్గర దగ్గర ఒకటి 1,20,000 చెప్తున్నాడు, ఒకటి 1,10,000 చెప్తున్నారు, అలా చెప్తున్నారు అనమాట రేట్లు అయితేని. గేదెలు అయితే ఇందులో ఏ గేదె అయినా సరే ఒక 1,00,000 1,05,000 అలా అయితే కొనుక్కోవచ్చు రేట్లను బట్టి, గేదెలను బట్టిని. తడిపి గేదె మీద అమ్మినా సరే 60-65 వేలు ఎక్కడికి పోవన్నమాట గేదెలు. 3 కూడా మంచియే. ఆ రెండు కూడా కొంచెం బుర్రలు బాగున్నాయి. మిడిల్లో గేదె అయితే కొంచెం కూర టైప్ ఉందన్నమాట అంతే. కాకపోతే అది కూడా పర్వాలేదు గేదె అయితేనే సైజులోని. 3 కూడా పొదుగైతే చూసుకోకూడదు, ఎక్సలెంట్ పొదుగు అనమాట. పొదుగులు ఇంకా చేయలేదు, ఇంకా టైం ఉండగానే జాలు అయితే బాగా ఉందన్నమాట, బాగా చేస్తాయి. ఒకవేళ ఎవరికైనా కావాలి 3 ఒకరే కొనుక్కుంటానన్నా లేదా ఎవరికైనా dairy farm లో కావాలన్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. 3 కూడా అమ్మేస్తారు రైతు.
ఇంచుమించు 1,20,000 1,10,000 అలా అయితే చెప్తున్నారు రేట్లు దగ్గర దగ్గరగాని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ అన్నమాట. ఈ గొల్లల మామిడాడ అనే ఊర్లో మంగళవారం మంగళవారం సంత జరుగుద్దని చెప్తున్నాను నేనైతే. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి లొకేషన్కి వస్తే డైరెక్ట్ నేనైతే తీసుకువెళ్ళి అయితే కొని పెడతాను. ఇది ఓవరాల్గా వీడియో అయితే. వీడియో తప్పనిసరిగా లైక్ చేసి వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసిన తర్వాత అలా పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది కానీ ఒకవేళ క్లిక్ చేస్తే వీడియో మరింత మందికి ఎంగేజ్ కింద రీచ్ అయితే అవుతుందన్నమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితే. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన దగ్గర మంచి తొలిసూరు పడ్డా ఒకటి ఉంది, దాని వీడియో కుదిరితే రేపు కానీ లేదా ఎల్లుండి కానీ అప్లోడ్ అయితే జరుగుద్ది, అది చూడండి ఒకసారి.